పట్టాల మధ్యలో నల్లటి ఆకారం. రైలు ఆపి దగ్గరికి వెళ్లి చూడగా shocking scene. Date 25th August 2024, 08:30 PM. Social మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. రైలు మార్గ మధ్యలో ఉండగా డ్రైవర్కు పట్టాల మధ్యలో దూరంగా ఏదో నల్లటి ఆకారం కనిపించింది. దీంతో అదేంటో తెలుసుకోవాలని రైలు వేగం తగ్గించాడు. చివరకు ఓ వ్యక్తి పట్టాలపై హాయిగా "man lying in middle of the train tracks" పడుకుని కనిపించాడు. పైగా ఎండ తగలకుండా గొడుగు సెట్ చేసుకుని పట్టాలపై తలపెట్టి మరీ నిద్రపోతున్నాడు. దీంతో రైలు డ్రైవర్తో పాటు మిగతా వారంతా అవాక్కయ్యారు. ఈ వీడియో ఇంతటితో ముగుస్తుంది. ఏపీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వానలు కుండపోతగా పడుతుండటంతో ఓ ఇంటిపై కొండచరియలు విరిగిపడ్డాయి. క్రీస్తురాజపురంలో రెండు ఇళ్లపై కొండచరియలు పడటంతో పెను ప్రమాదం తప్పింది. సున్నపు బట్టీల దగ్గర కొండచరియలు పడి రెండు ఇళ్లు ధ్వంసం అయ్యాయి. ఉత్తరప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక వెంబడి కెనెక్టివిటీని మరింత పెంచే మూడు వందే భారత్ రైళ్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శనివారం నాడు ప్రారంభించారు. మీరట్ సిటీ లక్నో, మధురై బెంగళూరు, చెన్నై ఎగ్మోర్ నాగర్ కోయిల్ మధ్య ప్రయాణించే ఈ కొత్త రైళ్లను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రధాని ప్రారంభించినట్టు రైల్వే మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. వడపావ్ తినడానికి వెళ్లి ₹5 లక్షలు బంగారం పోగొట్టుకున్న దంపతులు. పూణెకు చెందిన వృద్ధ దంపతులు ద్విచక్ర వాహనంపై వెళ్తూ వడపావ్ తినడానికి రోడ్డు పక్కన ఆగారు. భర్త వడపావ్ ఆర్డర్ చేయడానికి వెళ్లగా భార్య ద్విచక్ర వాహనం వద్దనే ఉన్నారు. బండికి ముందు బంగారు ఆభరణాలు ఉన్న బ్యాగ్ తగిలించి ఉంది. దీంతో ఆమె బండి వద్దనే నిల్చుని ఉన్నారు. అయినా సరే ఓ వ్యక్తి బండికి ఉన్న నగల బ్యాగ్ను తీసుకుని పరారయ్యారు. ఆ సంచిలో సుమారు 5 లక్షల రూపాయల విలువ చేసే బంగారు ఆభరణాలు ఉన్నట్లు బాధితులు తెలిపారు. Indian Embassy విదేశాల్లో చిక్కుకున్న 47 మంది భారతీయులను రక్షించిన ఎంబసీ. స్వదేశానికి రప్పించే ప్రయత్నం. Date 31st August 2024, 06:33 PM. విదేశాల్లోని సైబర్ స్కామ్ కేంద్రాల్లో ఉన్న 47 మంది భారతీయులను Indian Embassy రక్షించింది.
అందుకోసం ఎంబసీ ఎలాంటి చర్యలు తీసుకుంది, ఈ మిషన్లో భాగంగా ఏం చేశారనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. Indian Embassy rescues 47 Indians. Laos లోని భారత రాయబార కార్యాలయం సైబర్ స్కామ్ కేంద్రాల బారి నుంచి 47 మంది భారతీయులను రక్షించింది. ఎంబసీ, Indian Embassy ప్రకారం విదేశాలలో ఉన్న భారతీయ పౌరుల భద్రత, సంక్షేమానికి ఎంబసీ నిబద్ధతను కలిగి ఉందని తెలిపింది. ఈ క్రమంలో లావోస్లోని స్థానిక అధికారుల సన్నిహిత సమన్వయంతో ఈ మిషన్ అమలు చేసినట్లు తెలిపారు. సమాచారం ప్రకారం గోల్డెన్ ట్రయాంగిల్ స్పెషల్ ఎకనామిక్ జోన్లో చట్టవిరుద్ధ కార్యకలాపాలపై అణిచివేత సమయంలో లావోస్ అధికారులు 29 మంది భారతీయులను రాయబార కార్యాలయానికి అప్పగించినప్పుడు ఈ పరిస్థితి వెలుగులోకి వచ్చింది. మిగిలిన 18 మంది వ్యక్తులు స్వయంగా రాయబార కార్యాలయాన్ని సంప్రదించారు. ఆ క్రమంలో వారి దుస్థితి నుంచి తప్పించుకోవడానికి సహాయం చేయాలని కోరారు. విద్యార్థులకు గుడ్న్యూస్- వరుసగా 3 రోజులు హాలిడేస్. సెప్టెంబర్లో పాఠశాలలకు భారీగా సెలవులు. School holidays in September. సెప్టెంబర్లో పాఠశాలలు బంద్ ఉండే తేదీలు ఇవే. సెప్టెంబర్ 1 ఆదివారం. సెప్టెంబర్ 7 శనివారం వినాయక చవితి సందర్భంగా సెలవు. సెప్టెంబర్ 8 ఆదివారం. సెప్టెంబర్ 14 రెండో శనివారం. సెప్టెంబర్ 15 ఆదివారం. సెప్టెంబర్ 16 సోమవారం మిలాదున్నబీ లేదా ఈది మిలాద్, ప్రవక్త మొహమ్మద్ పుట్టినరోజు సందర్భంగా సెలవు. సెప్టెంబర్ 22 ఆదివారం సెలవు. సెప్టెంబర్ 29 ఆదివారం.